హాయ్ అండి, ఈరోజు వీడియోలో మంచి sweet recipe చూపించబోతున్నానండి. peanut katli అండి. యూజువల్గా katli అంటే కాజుతో చేస్తారు కదండి. సింపుల్గా పీనట్స్తో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. kaju katli టేస్ట్కి ఏమాత్రం తీసిపోదండి, యాజ్ it is అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. స్వీట్ ఎక్కువ లేకుండా మైల్డ్గా చాలా బాగుంటుందండి. ఏవైనా అకేషన్స్ ఉన్నా, ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పండగలున్నా సింపుల్గా తక్కువ బడ్జెట్లో ఈజీగా అయిపోయే రెసిపీ అని చెప్పొచ్చండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత రెండు కప్పుల వరకు పల్లీలు వేసుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా వేయించుకోండి. ఇక్కడ peanut katli టేస్ట్ మొత్తం పల్లీలు ఫ్రై అవడంలోనే ఉంటుందండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే పల్లీలు లోపల వరకు ఫ్రై అవ్వదండి, పైన తొక్కైతే కలర్ వచ్చేస్తుంది. కానీ మీడియం టు లో ఫ్లేమ్కి మాత్రమే అడ్జస్ట్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీని పల్సెస్ మోడ్లో బ్లెండ్ చేసుకోండి. మిక్సీని హై స్పీడ్లో పెట్టి పల్లీలు బ్లెండ్ చేసుకున్నట్లయితే పల్లీల నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుందండి. పల్సెస్ మోడ్లో మాత్రమే పెట్టుకొని బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా పొడి చేసుకున్న పల్లీ మిశ్రమాన్ని ఒక జల్లెడలో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రమ్స్, చిన్న చిన్న పల్లీ ముక్కలు ఏవైతే ఉంటాయో అవి రిమూవ్ అయిపోతాయండి. వాటిని కూడా ఒకసారి మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసుకున్నట్లయితే పౌడర్ అయిపోతుందండి. ఇక్కడ peanut katli టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ ఉండటం కోసం నేను మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వలన సేమ్ kaju katli టేస్టే వస్తుందండి. పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ నేను రెండు కప్పుల పల్లీలకు పావు కప్పుకి ఎక్కువ, హాఫ్ కప్పుకి తక్కువ మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. రెండు కప్పుల పల్లీలకు ఒక కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇక్కడ షుగర్ అనేది తీగపాకం వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న పల్లీ పొడిని యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలండి. ఇది ఈజీగా అడుగు పట్టేస్తుందండి, చూసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇక్కడ ఈ మిక్సర్ అనేది కడాయికి స్టిఫ్ కాకుండా ఉండడం కోసం ఒక టీ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఈ మిక్స్ అనేది కడాయికి స్టిక్ అవ్వకుండా ఉంటుందండి. ఈ విధంగా ప్యాన్ నుంచి మిక్సర్ అనేది సెపరేట్ అవుతుంటే మనకి కన్సిస్టెన్సీ రెడీ అయిపోయినట్లండి. ఒకసారి చేతితో తీసి మీరు బాల్ ప్రిపేర్ చేసినట్లయితే సాఫ్ట్గా చేతికి అంటకుండా ఈ విధంగా బాల్ అవ్వాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం కాస్త చల్లారిన తర్వాత ఒక బటర్ పేపర్లో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఈ విధంగా బటర్ పేపర్లో వేసుకున్న తర్వాత పైనుంచి వేరొక పేపర్ వేసుకొని మనకి చపాతీ రోల్ ఉంటుంది కదండి, అప్పడాల కర్ర, దాంతో ఈ విధంగా రోల్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి.
చూసారు కదండి, ఈ విధంగా వీలైనంత పల్చగా kaju katli ఎంత పల్చగా ఉంటుందో అంతే పల్చగా ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు పైనుంచి పేపర్ రిమూవ్ చేసేసి ఇక్కడ నేను వీడియో కోసం అని చెప్పి పైన స్టిక్ చేస్తున్నానండి. పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే స్టిక్ చేసుకోండి, లేదంటే లేదు. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నట్లయితే మన tasty tasty peanut katli ready అయిపోయినట్లే అండి. kaju katli టేస్ట్కి ఏమాత్రం తీసిపోదండి, చాలా బాగుంటుంది. ఎక్కువ స్వీట్ లేకుండా మైల్డ్గా చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.